గుడ్ మార్నింగ్ అండి. నా పేరు లీలా వర్ణాస్. బేసికల్గా నేను స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయ్. నాకు బిఫోర్ స్టూడెంట్గా ఉన్నప్పుడే తొందరగా పెళ్ళైపోయింది. దాని తర్వాత డిగ్రీలు కంప్లీట్ చేసుకున్నాను. పెళ్ళైపోయింది తర్వాత ఒక మంచి లీడ్ చేయాలి, లైఫ్ లీడ్ చేయాలి, నాకంటూ ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉండాలి. ఏంటంటే గుంపులో గోవిందలాగా బతకూడదు, ఐడెంటిఫికేషన్ ఉండాలి. ఏమంటే అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోతే పలానా వాళ్ళ కోడలు, అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే పలానా వాళ్ళ కూతురు, హస్బెండ్ దగ్గర ఉంటే పలానా వాళ్ళ వైఫ్, స్కూల్కి వెళ్తే పలానా వాళ్ళ మదర్. ఎస్ are no? ఇంతకు మించి లేడీస్కి ఇంకేమైనా ఉందా? ఉందా? లేదు. కానీ మనకున్న టాలెంట్తో మన లైఫ్ని, మన ఫ్యామిలీని సెట్ చేసుకుంటూ ఒక నేమ్ ఫేమ్ తెచ్చుకోవాలని, ఒక మంచి జీవితం జీవించాలని ఒక కోరిక ఉంది. మరి మంచి జీవితం జీవించాలంటే ఏం కావాలండి? ఏం కావాలి? డబ్బు కావాలి. మరి మనం వెళ్ళి వ్యాపారం చేద్దామంటే లేడీస్కి హస్బెండ్స్ డబ్బు ఇస్తారా? మామయ్యలు ఇస్తారా? ఫాదర్స్ ఇస్తారా? నమ్మి ఎవ్వరు డబ్బు ఇవ్వకపోయినా మనకున్న ఫ్రీ టైంను పెట్టుకొని హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాక, పిల్లలు స్కూల్కి వెళ్ళాక కొద్దిగా టైం మిగిలితే ఆ టైంలో డబ్బు సంపాదించొచ్చు అని ఒక ప్రోగ్రామ్కి నా ఫ్రెండ్ తీసుకెళ్ళి కూర్చోబెట్టింది. ఆ రోజు డిసైడ్ అయ్యాను. ఏం డిసైడ్ అయ్యానంటే నేను హెల్దీగా ఉండొచ్చు, నా ఓవరాల్ ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ అందరూ హెల్దీగా వండుకుంటూ ఒక గ్రేట్ వెల్త్ని సంపాదించుకొని good to great life lead చేయొచ్చు అని అర్థమైంది నాకు. ఆ రోజు ఈ సిస్టంలో నిలబడాలి నిలబడాలి అని ఎక్కడ మీటింగ్ జరిగినా వెళ్ళి నేర్చుకుంటూ నేర్చుకుంటూ నేర్పిస్తూ నేర్చుకుంటూ నేర్పిస్తూ ఈ సిస్టంలో ముందుకు రావడం జరిగింది. తర్వాత అలాగే ఈ సిస్టంలోకి వచ్చి ఈరోజు ఒక కార్ తీసుకున్నాను, Volkswagen Ameo car. Already team నుంచి నియర్లీ ఒక టూ హండ్రెడ్ కార్స్ వచ్చినాయి. అలాగే సెకండ్ కార్ కూడా తీసుకోవడం జరిగింది, Volvo X C sixty nearly ninety lakhs worth కార్ని తీసుకున్నాను. రీసెంట్గా మా బాబుకి ఇంకో కార్ నచ్చింది, మహీంద్రా ఎలక్ట్రిక్ ఈవీ కార్ చాలా బాగుంది అని అది కూడా తీసుకోవడం జరిగింది. Worth of thirty five lakhs. Three lakhs తీసుకుంటూ మరి నా బాబుతో సహా, నా బాబు ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు, ఇంటర్మీడియట్ ఫైనల్ ఇయర్ అయిపోయి జస్ట్ ఇంజనీరింగ్లో ఎంటర్ అవుతున్నప్పుడు నాకు ఈ బిజినెస్ ఆపర్చునిటీ వచ్చింది. ఒకటే ఆలోచించాను, ఈ రోజుల్లో కాంపిటీషన్ కాంపిటీషన్ ఎక్కువగా ఉంది, ఈ కాంపిటేటివ్ డేస్ని తట్టుకొని నా బాబు ముందు సర్వైవ్ అవ్వాలి అంటే జాబ్ వస్తుందో లేదో తెలీదు, కానీ నాకున్న అవకాశాన్ని మలుచుకొని మా బాబుతో సహా కూడి ఈ బిజినెస్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశాను. ఎప్పుడైతే స్టార్ట్ చేశానో ఫోర్ ఇయర్స్ వరకు ఫస్ట్ ఇయర్ కష్టపడితే ఒక కారు ఒక లక్ష రూపాయలు వచ్చింది. బీటెక్ నుంచి బయటకు వచ్చేసరికి వాడికి సిక్స్ ల్యాక్స్ ఎర్న్ చేసే స్కోప్ను సంపాదించుకోగలిగాం. సో మరి ఈరోజు ఒక ఎయిట్ అండ్ హాఫ్ లాక్ పైబడి ఇన్కమ్ తీసుకుంటూ మంచి హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తూ ఎవ్రీ ఇయర్ ఫారిన్ ట్రిప్స్, రీసెంట్గా దుబాయ్ కూడా వెళ్ళి రావడం జరిగింది. ఇలాంటి గొప్ప ప్లాట్ఫామ్ నాకు దొరికినందుకు సర్వదా థ్యాంక్ఫుల్గా వండుకుంటూ మీరందరూ కూడా ఇలాంటి ఒక అవకాశాన్ని వాడుకొని మేము చేసాము అంటే ఈ సిస్టంలో అవకాశం ఉంది కాబట్టి, మరి ఒకరు చేశారంటే అందరూ చేయగలరు. ఒక ఫిమేల్ చేసింది అంటే ఫిమేల్స్కి ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఒక బాధ్యతాయుత ఫ్యామిలీలో ఉండి పిల్లలను చూసుకుంటూ హస్బెండ్, ఫ్యామిలీ, ఇంకా ఇంకా చాలా చిన్న పిల్లలు, మన్మలు, మన్మరాళ్ళు, అలాంటి ప్రోగ్రామ్స్ కూడా చూసుకుంటూ ఎదగడం అనేది మనకు దొరికిన, నేను చేయగలిగినప్పుడు, నేనే చేయగలిగినప్పుడు మీరెందుకు చేయలేరు? సో మనందరి వల్ల అవుతుందా? మీరందరూ డెసిషన్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, wish you well.